హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే Monday morning లాగండి. ఉదయం కృష్ణాష్టమి అని పిల్లలకి స్కూల్కి అయితే సెలవు ఇచ్చారు కదా, అందుకని కొంచెం లేటుగా లేచాను. పిల్లలకి క్యారేజీ కట్టే పనిలేదని ఇంకా అయితే పప్పుకి అయితే పప్పు బియ్యం అయితే కడిగి పెట్టేశానండి. కడిగి పెట్టేసిన తర్వాత ఇంకా మా కోసం అయితే టీ పెట్టేసుకున్నాము. ఎందుకంటే కొంచెం తొందరగా చేద్దాం అనుకుంటుంది. మా వారైతే గుడికి వెళ్దాం అన్నాడండి. ఇంకా ఇక్కడైతే ఆకుకూర అయితే ఒలుస్తున్నాము. అయితే నా వీడియో అయితే స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో నా గురించి అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను, మా ఫ్యామిలీ గురించి. ఇంకా అక్కడైతే ఇంకా ఆకుకూర అయితే తోటకూరను కోయి తోటకూర అయితే తెచ్చాడండి. తోటకూర ఒక్కటే వేస్తే నాకేందో అది కలిసినట్టుగా అనిపించదు. నేను వండుతున్న తేడా తెలియదు కానీ కలిసినట్టు అయితే అనిపించదు. ఇంకా అందుకని కోయి తోటకూర కూడా వేసానండి. రెండు కలిపి వండితే బాగుండిద్దని కొంచెం చింతపండు వేసి కూర అయితే బాగా టేస్ట్గా వచ్చింది అన్నాడు. కొంచెం ఎక్కువే చేశాను, ఎందుకంటే సాయంత్రం చపాతీ చేసుకుంటే పప్పు అయితే సరిపోతుంది కదా. ఎట్టో సోమవారం ఈవినింగు టిఫినే కదండి, ఇంకా దానికైతే సరిపోతుందని ఇంకా పప్పు కొంచెం ఎక్కువ పెట్టేసాను. అమ్మమ్మ వాళ్ళకి కూడా తీసుకెళ్తానికి సరిపోతుందని. ఇంకా అక్కడికి అన్నం కూర పొయ్యి మీద పెట్టేసేసి ఇంకా అన్నం కూర అయితే ఉడుకుతూ ఉంది. నేనైతే ఇంకా గుడికి వెళ్ళే పని ఉంది కదండి, ఇంక ఇల్లు అంతా తుడుచుకొచ్చేసాను. సోమవారం అయినా ఇల్లు తుడుచుకొస్తాను కదా, ఇంకా గుడికి వెళ్ళాలనే పని వల్ల తొందరగా అయితే ఇల్లు అయితే తుడిచేస్తున్నానండి. ఇల్లు తుడుస్తూనే వంట అయితే పూర్తి చేసేస్తున్నాను. అయితే వంట అంతా అయిపోయిన తర్వాత అయితే మేము ప్రతి సోమవారం ఈవినింగ్ వెళ్ళేవాళ్ళమి. కాకపోతే ఈరోజు పిల్లలకి స్కూల్ లేదు కదా, ఎట్లో పిల్లలు ఇంటికాడే ఉంటారు, ఇంకా మనం అయితే వెళ్ళేసి వద్దాము అన్నారు. మేము పిల్లల్ని తీసుకొని వెళ్ళొచ్చు, కాకపోతే బండి మీద నలుగురు కుదరదు. అది కాక బాగా లేట్ అయిపోయింది, 9:30 10:30 9:10 అవుతుంది. ఇంక బాగా లేట్ అయింది కదా, మనిద్దరం వెళ్ళొద్దాం, ఎండకి ఇబ్బంది అవుతుంది ఇంకా అని చెప్పి మేమిద్దరం అయితే గుడికి అయితే బయలుదేరదాం అనుకుంటున్నాము. ఇంకా పప్పు అంతా ఎనిపేసి తాలింపు పెట్టేసేస్తున్నాను. నా గురించి నేను చెప్పాలనుకుంటున్నాను కదండి. ఇంకా నా పేరైతే ఈశ్వరమ్మ. నేనైతే ఇంటర్మీడియట్ దాకా చదువుకున్నానండి. 1 నుంచి 5 దాకా అయితే ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నాను. ఇంకా అక్కడి నుంచి అయితే ఎగ్జామ్ ఉండిద్ది కదా, ఆ ఎగ్జామ్ రాసి అప్పుడు ఎగ్జామ్ ఉండేది. ఎగ్జామ్ రాసిన తర్వాత 6th క్లాస్కి జాయిన్ చేసుకునేవాళ్ళు. 6th class నుంచి 10th దాకా మాత్రము జెడ్పీహెచ్ స్కూలు, జిల్లా పరిషత్ గవర్నమెంట్ స్కూల్ అయితే చదివానండి. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటర్మీడియట్ పవిత్ర జూనియర్ కాలేజు ఒంగోలులో అయితే చదివాను. ఇప్పుడు కాలేజీ లేదనుకుంటాను, తీసేసినట్టున్నారు. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంక మేమైతే భోంచేసేసాము. మా వారు దీపారాధన చేసిన తర్వాత మేమైతే భోంచేసేసామండి. పిల్లలకి మాతో కలిసి తినడం అయితే చాలా ఇష్టము. చూసారా, మాకు ఇద్దరు పిల్లలండి. మా వారి పేరు అయితే మాత్రం నాగరాజు. మా వారైతే టైలరింగ్ చేస్తారండి. ఇంక మా వారికి సహాయంగా నేనైతే బటన్స్ అయితే వేస్తాను. షర్ట్లకి బటన్స్ వేసి ఇంట్లోనే ఉంటానండి హౌస్ వైఫ్గా, ఇంకేమీ పని చేయను. ఇంట్లో పని చేసుకుంటూ రోజు మొత్తం మీద ఒక గంట అయితే బటన్స్ అయితే వేస్తూ ఉంటాను. ఇంకా ఈ షర్టు చూసారా, మా వారు వేసుకున్న షర్టు. పిల్లలు, మీరు నేను ముందు వీడియో పెట్టున్నాను, చూస్తుంటే మీకు అర్థమవుతుంది. ఫాదర్స్ డే రోజు మా వారికి షర్టు తీసుకున్నారు. ఇంకా ఆ షర్ట్ అయితే కుట్టించుకొని ఈ రోజైతే గుడికి వెళ్తున్నాం కదా నేను వేసేసుకున్నారు. ఇంకా టైలర్కి అయితే ఇదే బెనిఫిట్ అండి, ఏ షర్ట్ ఇష్టమైతే ఆ షర్ట్ కుట్టేసేసుకొని వేసేసుకుంటారు. ఇంకా మా వారైతే వేసుకున్నాడు. ఇంకా పూజ చేసామని చెప్పాను కదా, ఇంకా స్వామికి అయితే దండం పెట్టేసుకొని ఇంకా ఒంగోలు అయితే బయలుదేరాము బ్రహ్మంగారు స్వామి గుడికి. గుడికి వెళ్ళిన తర్వాత ఇంకా స్వామి దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు పిల్లలైతే బాదం పాలు అడిగారండి. ఇంకా పిల్లలకైతే బాదం పాలు తెద్దాం అనుకుంటున్నాను. అయితే ఇంకా గుడికైతే వచ్చేసామండి. అయితే ఇంక ఇక్కడ సోమవారము ఉదయము అన్నదానం జరిగిద్ది కదండి, అంటే 12 గంటలప్పుడు. ఇంకా స్వామి మేము వెళ్ళేలేకే 11:30 అయింది. ఇంకా స్వామికి అయితే నివేదన అయితే అర్పిస్తున్నారు. ఇంకా మేము వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని టెంకాయలు కొట్టేసేసి ఇంకా వచ్చేసేసాము. అయితే చూడండి, అప్పటికే చాలామంది జనం వచ్చున్నారు, కూర్చున్నారు, అన్నదానం చేస్తారు కదా అందుకని. ఇంకా మేమైతే అన్నదానం చేద్దాం అనుకుంటున్నాము, కానీ కాకపోతే లేని వాళ్ళు ఉంటారు కదండి, ఎక్కువ వర్క్ చేసేవాళ్ళు బయట పక్కన వాళ్ళు వచ్చి తింటే బాగుండిద్దిలే, మేము ఎట్లా వచ్చేటప్పుడు కొంచెం తినేసి వచ్చాం కదా అని వచ్చేసాము. మేము మామూలుగా అయితే ఏమీ తినకుండా రావాల్సింది, కాకపోతే బాగా 11:30 అయిపోయింది, బాగా లేట్ అయిపోయింది, బాగా నీరసం అయిద్దేమోనని తలనొప్పి వస్తుంది నాకు విపరీతంగా, అందుకని నేనైతే భోంచేసే వచ్చానండి స్వామి దర్శనానికి. ఇంకా స్వామికి అయితే దండం పెట్టేసేసుకొని ఇంకా మేమైతే బయటకైతే వచ్చేసేసాము. ఇంకా మా పిల్లలు బాదం పాలు తేమన్నారు కదా వచ్చేటప్పుడు, ఇంకా అక్కడికైతే వచ్చేసేసి బాదం పాలు అయితే తాగి మా వారు నేను, బాగా ఎండలు విపరీతంగా ఉన్నాయండి, బాగా గాలులు అయితే కొడుతున్నాయి. బాదం పాలు అయితే తాగేసి ఇంకా పిల్లలకైతే తీసుకుని వచ్చేసాము. మా పెద్దమ్మాయి పేరైతే నిరుపమ అండి, మా చిన్నమ్మాయి పేరైతే పుష్ప. పెద్దమ్మాయి 7th class చదువుతుంది, చిన్నమ్మాయి అయితే 5th class చదువుతుందండి. ఇద్దరు గ్యాప్ ఎందుకంటే రెండు క్లాసులు. పెద్దమ్మాయిని అయితే థర్డ్ చదివకుండా 4thకి అయితే జంప్ చేసాము, అందుకని ఇద్దరికైతే 2 years gap వచ్చింది. అయితే ఇద్దరు ఇంకా తీసుకొచ్చిన బాదం పాలు అయితే తాగేస్తున్నారు. ఇంకా మా ఫ్యామిలీ విషయాలు ఇవేనండి. నేను ఆర్థిక విషయాల్లో మా పెళ్ళైన కాడ నుంచి మేము ఎంత ఇబ్బంది పడ్డామో అక్కడి నుంచి ఒకరి దగ్గర తీసుకునే స్థాయి నుంచి ఒకరికి ఇచ్చే స్థాయికి మేము ఎలా ఎదిగామన్నది, లక్షల కోట్లు కోట్లు లక్షలు లక్షలు సంపాదించలేదు, కానీ ఉన్న వాటిలో మాత్రము సంతోషంగా ఉండే జీవితాన్ని మాత్రం గడపడానికైతే ఇష్టపడతాం ఇద్దరమి. ఇంకా అదే మా ఇద్దరిలో ఉన్న ప్లస్ పాయింట్. మా వారు నేను ఇద్దరం అదే ఇష్టపడతామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్.